పదకొండవ అధ్యాయం. చివరికి జాడ తెలిసింది. అహమేకో నమే కశ్చిత్ నాహమన్యస్య కస్యచిత్ న తం పశ్యామి యస్యాహం తం న పశ్యామి యో మమ అని చెప్పబడింది మహాభారతంలో. అంటే నేను ఒంటరి వాడిని, నాకెవ్వరూ లేరు, నేనెవ్వరికీ చెందను, ఎవ్వరికైనా నేను చెందినట్టు నాకు గోచరించదు, నా వారు అంటూ నాకెవ్వరూ గోచరించరు. సెయింట్ మాథ్యూ ఇలా అంటున్నారు. ఒక ఒకడన్నాడు ఆయనతో, అటు చూడు, బయట నీ తల్లి సోదరులు వేచి ఉన్నారు, నీతో మాట్లాడాలని కోరుతున్నారు. కానీ నా తల్లి ఎవరు, నా సోదరులెవరు అని బదులు పలికాడాయన. పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై తొమ్మిదిన వెంకటరామన్ హఠాత్తుగా మధుర నుండి మాయమైపోవటాన్ని అందరూ గమనించారు. అన్నగారి పుస్తకాలలో అతను పెట్టిన ఉత్తరాన్ని గమనించారు. కుటుంబంలో ఒక విస్ఫోటనం సంభవించినట్లయింది. పిల్లవాడు పరారీ అవుతాడని ఎవ్వరూ ఊహించలేకపోయారు. అయినా ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? అతని కోసం వెతకటం ప్రారంభించారు. మానామధురైలో ఉన్న అతని తల్లికి, ఇతర బంధువులకి ఈ విషాద వార్తని తెలియజేశారు. ఆమెకు అది ఆశనిపాతమైంది. ఏ మాత్రమైన ఆచూకీ దొరుకుతుందేమోనని అతని స్నేహితులని, పొరుగువారిని అడిగి చూశారు. కానీ పనికి వచ్చే సమాచారాన్ని ఎవ్వరూ ఇవ్వలేదు. మూడు రూపాయలు తీసుకుని వెళ్ళాడు కాబట్టి పిల్లవాడికి వెంటనే ఇబ్బంది కలగకపోవచ్చు. ఆ డబ్బు కాస్త ఖర్చయిపోయిన తరువాత ఎలాగైనా తిరిగి వస్తాడంటూ తల్లికి భరోసా చెప్పే ఉంటారంతా. రోజులు, వారాలు, మాసాలు గడిచిపోయాయి. కానీ పిల్లవాడు తిరిగి రాలేదు. తల్లికి ఆందోళన ఎక్కువైంది. తన బావమరుదులు సుబ్బయ్యర్ని, నెల్లప్పయ్యర్ని ప్రాధేయపడింది, వెళ్ళి ఎక్కడైనా వెతికి పిల్లవాడిని తీసుకురమ్మని. ఆ రోజులలో కేరళ ప్రాంతం చాలా సంపన్నమని, అక్కడికి చేరిన వారెవరూ తిరిగి రారని ప్రతీతి. పిల్లవాడు ఏదో నాటకాల కంపెనీలో చేరి తిరువనంతపురం వెళ్ళాడని ఎవరో చెప్పారు. ఆ మాట పుచ్చుకొని నెల్లప్పయ్యర్ తిరువనంతపురం వెళ్ళి అక్కడ ఉన్న నాటక సమాజాలన్నిటా వాకబు చేశాడు. కానీ పిల్లవాని జాడలేదు. తిరువనంతపురానికి పిల్లవాని ఆచూకీకై రెండవసారి వెళ్తున్న బృందంతో తాను వెళ్తానని తల్లి అళగమ్మాళ్ పట్టుపట్టింది. అక్కడ వెంకటరామన్ వయస్సు ఉన్న ఒడ్డు పొడుగు కల ఒక యువకుణ్ణి చూసింది. కానీ అతను ముఖం చాటువేసి వెళ్ళిపోయాడు. అతనే వెంకటరామన్ అనుకున్నారు. కానీ అతనిని పట్టుకోలేకపోయారు. కృంగిపోయి ఆ బృందం ఇంటికి తిరిగి వచ్చింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ కుటుంబానికి నిరాశ ఎక్కువైంది. ఇక పిల్లవాడు దక్కుతాడన్న ఆశని వదులుకున్నారు.
మే ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిన సుబ్బయ్యర్ మధురలో మరణించాడు. అంత్యక్రియలకై నెల్లప్పయ్యరు, ఇతర కుటుంబ సభ్యులు ఆ ఊరు వెళ్లారు. ఆ కర్మకాండ పూర్తయ్యేలోగా తిరుచ్చుళికి చెందిన ఒక యువకుడు అదృశ్యమైన పిల్లవాని గురించి కబురు చెప్పాడు. వెంకటరామన్ తిరువణ్ణామలైలో ఉంటున్నాడు, పూజనీయమైన తాపసి అయ్యాడు అంటూ తనకు ఆ విషయం ఎలా తెలిసిందో వివరించాడు. ఏదో పనిమీద మధురలోని ఒక మఠానికి అతను వెళ్ళినప్పుడు అక్కడ అన్నామలై తంబిరాన్ తిరువణ్ణామలైలో నివసిస్తున్న ఒక యోగి గురించి ఎంతో భక్తిభావంతో చెప్పటం విన్నాడు. ఆ యోగి తిరుచుళికి చెందిన వాడిని కూడా తింబ తంబిరాన్కు చెప్పాడు. ఈ మాటలు విని అతను ఇంకా కొన్ని వివరాలను తంబిరాన్ వద్ద నుండి సేకరించాడు. ఆ యోగి వెంకటరామన్ అయి ఉంటాడని భావించి వార్తను తెచ్చాడట ఆ యువకుడు. కర్మకాండ ముగియగానే నెల్లప్పయ్యర్ ఒక స్నేహితుని కూడా తీసుకొని తిరువణ్ణామలైకి ప్రయాణమయ్యాడు. ఆ రోజులలో నెల్లప్పయ్యర్ మానామధురైలో ప్లీడరని చేస్ ప్లీడరీ చేస్తుండేవాడు. వాళ్ళు తిరువణ్ణామలై చేరిన తరువాత చిన్నస్వామి మామిడి తోపులో బస చేస్తున్నాడని విన్నారు. తోటలో ప్రవేశించబోయారు. కానీ ఆ తోట యజమాని, ఆయన ఒక మౌని, వెళ్ళి ఆయన్ని ఇబ్బంది పెట్టవద్దు అంటూ వారింపబోయాడు. తాము బంధువులమని, ఒకసారి ఆయన్ని చూసి వెళ్ళిపోతామని చెప్పారు. కానీ లాభం లేకపోయింది. చివరికి ఒక కాగితం మీద మానామధురైలో ప్లీడరు నెల్లప్పయ్యర్ మీ దర్శనాన్ని కోరుతున్నాడు అని వ్రాసి ఆ తోట యజమానికి ఇచ్చాడు. దీనిని స్వామికి చూపించండి, ఆయన అనుమతిస్తే మమ్మల్ని లోపలికి తీసుకుని వెళ్ళండి అన్నాడు. స్వామి దగ్గరకు ఆ చీటీని తీసుకుని వెళ్ళారు. ఆ చీటీని స్వామి చూశారు. ఆ కాగితం రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి చెందినదని, ఆ కాగితానికి ఒకవైపు తన అన్న నాగస్వామి దస్తూరిలో ఏదో ఆఫీసు విషయం రాసి ఉంది అని స్వామి గమనించారు. అంటే నాగస్వామి ఆ డిపార్ట్మెంట్లో గుమస్తాగా చేరాడని గ్రహించారు. కాగితానికి రెండవ వైపున తన పినతండ్రి దస్తూరి కనపడింది. సరే, ఆయనని చూడటానికి అనుమతించారు. నెల్లప్పయ్యర్ని లోపలికి రానిచ్చారు. ఏ విధమైన సంస్కారము లేక అసహ్యంగా జడలు కట్టిన జుట్టుతో, పొడవైన వంకీలు తిరిగిన గోళ్లతో ఉన్న తమ పిల్లవాడిని చూడగానే ఆయనని సంతోష విషాదాలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. స్వామి మౌని కావటం వల్ల పళనిస్వామితో, నాయనార్తో మాత్రమే మాట్లాడగలిగారాయన. తమ వంశజుడు అంతగా ఎదిగిపోవటం సంతోషదాయకమే అన్నారు. అయినా వసతి కూడా అవసరమేనని ఆ చిన్నస్వామి తన వద్ద ఉండాలన్న అభిలాషని వెలిబుచ్చారు. ఆ స్వామి తన మౌనవ్రతాన్ని గాని జీవన విధానాన్ని గాని మార్చుకోనక్కర్లేదు అన్నారు. అంతేకాక మానామధురైలో కూడా ఒక మహాయోగి సమాధి ఉన్నది అని, ఈ స్వామి అక్కడ ఉండవచ్చునని చెప్పారు. ఆయన అవసరాలన్నింటినీ తీరుస్తామని, వారి ఆధ్యాత్మిక జీవనానికి ఏ విధమైన భంగపాటు రానియమని భరోసా ఇచ్చారు. ఈ విధంగా ప్లీడర్ ఎంతో ప్రాధేయపడ్డాడు. ఇతరత్రా తన వాదనా పటిమ వల్ల ఏ విజయాలని ఆయన సాధించినా ఈ పిల్లవాని వద్ద అంతా నిష్ప్రయోజనమైంది. ఆ యువకుడు ఒక రాతి ప్రతిమ వలె అంతా తిలకించాడు కాని చలించలేదు. మరొక్కసారి, ఆ యువకుడు ఒక రాతి ప్రతిమ వలె అంతా తిలకించాడు కానీ చలించలేదు. ఈ మహోన్నతమైన మనో నిగ్రహాన్ని చూసి ఆ పిల్లవాడు పూర్తిగా మారిపోయాడని, అతనికి బంధువుల నడుమ ఉండటం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని నెల్లప్పయ్యర్ గ్రహించారు. ఐదు రోజులు అక్కడ గడిపి తిరిగి వెళ్ళి అళగమ్మాళ్కి పిల్లవాడు కనపడ్డాడన్న శుభవార్తతో పాటు అతను పూర్తిగా మారిపోయాడన్న విషాద వార్తని కూడా చేరవేశారు. ఏవేవో కొన్ని కారణాల వల్ల ఆ మామిడి తోట కూడా సానుకూలంగా లేకపోయింది. అరుణగిరినాథర్ ఆలయానికి జస బస మార్చారు స్వామి. అరుణగిరినాథర్ ప్రసిద్ధ తమిళ కవి కాదు, ఆ ప్రాంతపు దైవం. మామిడి తోపును విడిచే ముందు మనుష్యులతో ఏ విధమైన సంపర్కము లేకుండా, ఆఖరికి పళనిస్వామి కూడా లేకుండా ఉండలేనా అన్న భావం ఏర్పడి స్వామి తన భక్తునితో, నీ దారిన నువ్వు వెళ్ళు, బెచ్చమెత్తుకుని జీవనం సాగించు, నా దారిన నేను వెళ్ళి బెచ్చమెత్తుకుని కాలం గడుపుతాను, ఇక మనమిద్దరం కలిసి ఉండవద్దు అన్నారు. కానీ పళనిస్వామి భిక్షాటనమైన తరువాత అరుణగిరినాథర్ ఆలయానికే చేరుకునేవాడు. నేనెక్కడికి పోగలను, జీవిత సారాంశమంతా ఈయన వద్దనే ఉంది అని అనిపించేది అతనికి. తల్లిని విడిచి బిడ్డ ఉండలేనట్లే స్వామిని విడిచి అతడు ఉండలేకపోయాడు. ఆ ఆలయంలో ఒక నెల రోజులు, పెద్ద గుడి గోపురంలో ఒక వారం పాటు గడిపారు స్వామి. అక్కడికి భక్తులు వస్తూ ఉండేవారు. అక్కడ నుంచి అరుణాచలం కొండపై పవళకుండ్రు అనే ప్రదేశానికి మారిపోయారు. అక్కడ ఒక ఈశ్వరాలయము, సెలయేరు, గుహ, మఠము ఉండేవి. ఆ ఆలయంలో కూర్చుని ధ్యానమగ్నం అయ్యేవారు స్వామి. పళనిస్వామి గ్రామాంతరం వెళ్ళినప్పుడు భిక్షాటనం చేసేవారు. ఆ ఆలయ పూజారి ఈ స్వామి ఆలయంలో ఏ మూలనైనా ఉన్నారేమోనని గమనించనైనా గమనించకుండా తన పూజ పూర్తవగానే తలుపులు తాళాలు వేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందరో స్వామి దర్శనార్థం వెళ్ళి ఆయన ఆలయం నుండి బయటకు వచ్చే వరకు వేచి ఉండేవారు. స్వామి పవళకుండ్రులో ఐదారు మాసాలు గడిపారు. అక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు ఆయన వైరాగ్యానికి కఠినమైన పరీక్ష వచ్చింది. నెల్లప్పయ్యర్ ప్రయత్నం విఫలమైనదని వినగానే ఆయనకి తన బిడ్డపై బలీయమైన ఆపేక్ష లేకపోవటమే కారణమని అళగమ్మాళ్ అనుకుని ఉంటుంది.
తానే వెళ్ళి పిల్లవాడిని దక్కించుకుందామని నిశ్చయించుకుంది. అందువల్ల పెద్ద కొడుకు నాగస్వామిని ఒక వారం రోజులు సెలవు పెట్టమని కోరింది. అది వెంటనే కుదరకపోవటం వల్ల క్రిస్మస్ సెలవుల వరకు ఆగవలసి వచ్చింది. అతనిని తోడుగా తీసుకొని తిరువణ్ణామలైకి ప్రయాణమైంది. స్వామి పవళకుండ్రులో ఉన్నారని తెలిసి కొండనెక్కారు. అక్కడ ఒక రాతి బండపై పడుకున్న పిల్లవానిని చూశారు. సంస్కారహీనమైన జుట్టు జడలు కట్టి ఉన్న, గోళ్లు పొడవుగా ఉన్న, బట్ట మాసిపోయి ఉన్న, ఎంత జుగుప్సాకరంగా ఉన్నా అళగమ్మాళ్ మాతృహృదయం సహజంగా తన బిడ్డను గుర్తుపట్టింది. అతని దుస్థితికి విలపించింది. ఇంత ఇంటికి తిరిగి రమ్మని ప్రాధేయపడింది. కానీ పిల్లవాడు చలించలేదు. ఎవరు ఆధ్యాత్మిక జగత్తులోనికి పయనం ప్రారంభించినా బంధుమిత్రుల విన్నపాలు ఆదిలోనే అవరోధాలుగా రావటం తప్పదు. కుటుంబానికి ఎవరైనా గట్టిగా బంధించేది తల్లిపైన గల ప్రేమే. కానీ ప్రస్థానానికి ఆ బంధాన్ని కూడా తెంచుకోవాలి. ఎంతో వ్యధకు లోనవ్వాలి. నిజంగా విజయవంతమైన యాత్రికుడు ఈ జటిల సమస్యను ఎదుర్కొంటాడు, వ్యధను తట్టుకుంటాడు. కానీ చిట్ట చివరకు సాఫల్యాన్ని, మహదానందాన్ని సాధిస్తాడు. అళగమ్మాళ్, నాగస్వామి ప్రతిరోజు పిల్లవానిని కలుసుకునేవారు. అతనికి ఏవేవో తినుబండారాలు ఇచ్చేవారు. తమతో తిరిగి రమ్మని ప్రాధేయపడేవారు. కానీ లాభం లేకపోయింది. ఒకనాడు ఆమె తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించింది. వెంకటరామన్ నిర్లక్ష్య వైఖరిని అధిక్షేపిస్తూ కన్నీరు కార్చింది. ఆ చిన్నస్వామి దానిని భరించలేక అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరొక రోజున ఆయనని వెతికి కలుసుకొని మళ్ళీ ఆమె ప్రాధేయపడింది. స్వామి ఏమీ చలించలేదు. ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్లతో స్వామి తన కొడుకుని తన కొడుకు అని చెప్పి వాళ్ళలో ఎవరైనా తన పక్షం జోక్యం కలిగించుకోమని ఆమె కోరింది. అంత పంచయ్యప్ప పిళ్ళై అన్న ఆయన స్వామితో, మీ తల్లిగారు ఏడుస్తున్నారు, ప్రాధేయపడుతున్నారు. అవును అని గాని కాదు అని గాని ఏదో ఒకటి ఆమెకు బదులు చెప్పరాదా? స్వామి మౌనవ్రతాన్ని భంగపరుచుకోనక్కర్లేదు, ఈ కాగితంపై వ్రాయవచ్చు అన్నాడు. ఇక లాభం లేదని స్వామి ఆ కాగితంపై తమిళంలో ఇలా వ్రాశారు. ప్రతి ప్రాణిని దాని ప్రారబ్ధం ప్రకారం సృష్టికర్త నడిపిస్తాడు. ఎంత ప్రయత్నించినా సరే జరగనిది జరగదు. నివారించటానికి ఎంత ప్రయత్నించినా సరే జరగనున్నది జరగక మానదు. దీనికి తిరుగులేదు. అందువల్ల అన్నింటికన్నా శ్రేష్టమైన పద్ధతి మౌనంగా ఉండటం.
మరొక్కసారి, ప్రతి ప్రాణిని దాని ప్రారబ్ధం ప్రకారం సృష్టికర్త నడిపిస్తాడు. ఎంత ప్రయత్నించినా సరే జరగనిది జరగదు. నివారించటానికి ఎంత ప్రయత్నించినా సరే జరగనున్నది జరగక మానదు. దీనికి తిరుగులేదు. అందువల్ల అన్నింటికన్నా శ్రేష్టమైన పద్ధతి మౌనంగా ఉండటం. తన బిడ్డ వేదాంత ధోరణి సబబైనా కాకపోయినా, అంగీకరింపదగ్గదైనా కాకపోయినా ఆమెకు తిరిగిపోవటం తప్ప వేరే మార్గం లేకపోయింది. సెలవులైపోయాయి. నాగస్వామి తిరిగి ఆఫీసుకు వెళ్ళాలి. ఇందుకేనా మేం వచ్చింది అనుకుంటూ బరువెక్కిన హృదయంతో కొండను దిగి ఆమె పెద్ద కొడుకుతో మానామదురైకి తిరిగి ప్రయాణమైంది.